2025 ఏప్రిల్ 26న ఈడెన్ గార్డెన్స్, కోల్కతాలో భారీ ప్రేక్షకుల మధ్య కోల్కతా నైట్ రైడర్స్ మరియు పంజాబ్ కింగ్స్ జట్ల మధ్య ఉత్కంఠభరితమైన పోరు జరిగింది. టాస్ గెలిచిన కోల్కతా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ముందుగా బ్యాటింగ్ చేయాలని నిర్ణయించారు. అప్పటికే పాయింట్ల పట్టికలో మంచి స్థితిలో ఉన్న KKR ఈ మ్యాచ్ గెలిచి ప్లే ఆఫ్స్కు మరో అడుగు దగ్గర కావాలని లక్ష్యంగా బరిలోకి దిగింది. మరోవైపు, గత రెండు మ్యాచ్ల్లో ఓడిన పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్లో గెలిచి పునరుత్తేజం పొందాలని కోరుకుంది. ఇద్దరు కెప్టెన్లు గట్టి ప్రణాళికలతో బరిలోకి దిగారు. టాస్ తర్వాత బ్యాటింగ్ ప్రారంభించిన KKR జట్టు ఆరంభంలోనే మంచి జోరు చూపించింది. ఓపెనర్లు సునీల్ నరైన్ మరియు ఫిల్ సాల్ట్ మెరుపులు మెరిపించారు. పవర్ప్లేలో 60కి పైగా పరుగులు సాధించి బౌలర్లపై దాడికి దిగారు. సునీల్ నరైన్ 25 బంతుల్లో 45 పరుగులు చేశారు. ఇందులో 4 ఫోర్లు, 3 సిక్సర్లు ఉన్నాయి. ఫిల్ సాల్ట్ సైతం 32 పరుగులు సాధించి ఇన్నింగ్స్కు బలాన్ని ఇచ్చాడు. మధ్యలో వెంకటేశ్ అయ్యర్ 60 పరుగులతో సత్తా చాటాడు. అతడి అర్ధశతకం జట్టుకు పెద్ద మద్దతుగా నిలిచింది. చివర్లో ఆండ్రే రస్సెల్ 15 బంతుల్లో 30 పరుగులు చేయడంతో KKR 20 ఓవర్లలో 198 పరుగులు చేసింది. ఇది ప్రతిష్టాత్మకమైన స్కోరు అని అప్పుడు అందరూ భావించారు. పంజాబ్ కింగ్స్ బౌలింగ్ విభాగం మొదట్లోనే ఒత్తిడిలోకి వచ్చింది. ముఖ్యంగా పవర్ప్లేలో భారీ పరుగులు ఇచ్చారు. అర్షదీప్ సింగ్ తమ జట్టుకు రెండు కీలక వికెట్లు తీసి గట్టిపడేందుకు ప్రయత్నించాడు. అలాగే స్పిన్నర్ రాహుల్ చాహర్ కూడా మధ్య ఓవర్లలో కట్టుదిట్టమైన బౌలింగ్ అందించాడు. కానీ చివర్లో రస్సెల్ ఆగ్రహంతో బంతులను సరిహద్దుల దాటి పంపించడంతో పంజాబ్ కింగ్స్ కంట్రోల్ కోల్పోయింది. 199 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించడానికి పంజాబ్ ఓపెనర్లు పృథ్వీ షా మరియు జానీ బెయిర్స్టో వచ్చినా, తొలి ఓవర్లోనే బెయిర్స్టో అవుట్ కావడం పంజాబ్కు షాక్ ఇచ్చింది. వరుణ్ చక్రవర్తి వేసిన అద్భుత బంతిని బెయిర్స్టో మిస్ చేశాడు. తర్వాత పృథ్వీ షా కొన్ని సిక్సర్లు కొట్టి దూకుడుగా ఆడినా, మరో ఓపెనర్ అవుట్ కావడం వల్ల పంజాబ్పై ఒత్తిడి పెరిగింది. మధ్య ఓవర్లలో పంజాబ్ గణనీయమైన ప్రదర్శన చేయలేకపోయింది. శశాంక్ సింగ్ ఒక్కతానే పంజాబ్ ఆశలని కలిపాడు. అతడు 40 పరుగులు చేశాడు, కానీ సహకారం లేని పరిస్థితిలో ఆ చెక్కలు సరిపోలేదు. హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి కలిసి 4 కీలక వికెట్లు తీసి మ్యాచ్ను పూర్తిగా KKR చేతిలోకి తీసుకువచ్చారు. చివరికి పంజాబ్ కింగ్స్ 18.3 ఓవర్లలో 147 పరుగులకే ఆలౌట్ అయింది. కోల్కతా నైట్ రైడర్స్ 50 పరుగుల తేడాతో గెలిచింది. ఆండ్రే రస్సెల్ ఈ మ్యాచ్లో player of the match award అందుకున్నాడు. బ్యాటింగ్ మరియు బౌలింగ్ రెండింట్లోనూ చక్కటి ప్రదర్శన చేసి KKR పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి చేరి ప్లే ఆఫ్స్ అవకాశాలను బలపర్చుకుంది.